చాలామందికి సంగీతం నేర్చుకోవాలని ఉంటుంది. మరికొంతమందికి వయోలిన్, గిటార్, కీబోర్డు, తబలా నేర్చుకోవాలని. కానీ ఇవి నేర్చుకోవడం చాలా కష్టతరమైన పని. కానీ కొంతమంది పట్టుబట్టి మరీ నేర్చుకుంటారు. అలాంటి వారిలో కరీంనగర్కి చెందిన గొల్లపల్లి రవీందర్ గాయకుడు, సంగీత master. ఇతను సంగీతం కీబోర్డు వాయిస్తుంటే చూడముచ్చటగా ఉంటుంది. సంగీతానికి చింతకాయలు రాలుతాయి అనేది ఎంత నిజం, ఈ master keyboard వాయిస్తే కూడా అంతే నిజం అని చెప్పవచ్చు. ఇరవై సంవత్సరాల క్రితం సంగీతం నేర్చుకోవాలన్న తపనతో ముంబై వెళ్ళి అక్కడ లక్ష రూపాయలు పెట్టి కార్గ్ అనే సంగీత కీబోర్డును తీసుకొచ్చి ఈ కీబోర్డును ప్రాక్టీస్ చేసి ఇప్పుడు తన విద్యను ఎంతో మందికి నేర్పిస్తున్నారు. దీంతో పాటు సంగీతం కూడా నేర్పిస్తారు.
సంగీతం గాత్ర సంగీతం, వాద్య సంగీతం అని రెండు రకాల సంగీతం ఉంటుంది. గాత్ర సంగీతం అంటే పాడేటువంటి విధానాన్ని గాత్ర సంగీతం అంటారు. వాద్య పరికరాలలో పలికించేదాన్ని వాద్య వాద్య సంగీతం అంటారు. keyboard కానీ, షెహనాయి కానీ, సితార్, వీణ, వేణువు, ఇలా అనేక ఈ ఈ రకమైనటువంటి వాద్యాలలో పలికించేటువంటి నాదాన్ని వాద్య సంగీతం అంటారు. ప్రధానంగా ఇప్పుడు మన కర్ణాటక సంగీతంలో వయోలిన్, అలాగే వేణువు, సితార్, వీణ, ముఖ్యంగా వీణ, ఈ రకంగా ఈ వాద్య పరికరాలను మన సంగీతంలో ఆ క్లార్నెట్, సాక్సాఫోన్, ఈ రకమైనటువంటి వాద్య పరికరాలను ద్వారా మన కర్ణాటక గాత్ర సంగీతాన్ని పలికిస్తూ వినిపిస్తున్నటువంటి సందర్భం. ఈ గాత్ర సంగీతం ఎలా అయితే నేర్చుకుంటున్నారో వాద్య సంగీతాన్ని కూడా సేమ్ ఆ ఆ రకమైనటువంటి కోర్సే ఉంటుంది.
వీటిని నేర్చుకోవడానికి ప్రత్యేక పాఠశాలలు కూడా ఉంటాయి. వీటికి నాలుగు సంవత్సరాల కాల వ్యవధి కూడా ఉంటుంది. ఆ తర్వాత దీనికి ఒక సర్టిఫికేట్ కూడా ఇస్తారు. అప్పుడు మనం వీటిని నేర్చుకోవడానికి వీలుందని అంటున్నారు గాయకులు, సంగీత master గొల్లపల్లి రవీందర్ గారు.
ఇది మన ప్రభుత్వ సంగీత పాఠశాలల్లో, సంగీత పాఠశాలలు సంగీత పాఠ ప్రత్యేకంగా సంగీత పాఠశాలలు ఉన్నాయి. సంగీత పాఠశాలల్లో ఇప్పుడు ఈ keyboard ఉండదు. ఇది మన ఇది మన భారతదేశానికి సంబంధించింది కాదు కాబట్టి అక్కడైతే ఈ ఈ వాద్య పరికరాల ద్వారా వినిపించేది ఏంది ఏముంటాయి అంటే, వాద్యం అయితే అందులో షెహనాయి ఉంటుంది, వాయోలీనం ఉంటుంది, అలాగే వేణువు ఉంటుంది, వీణ ఉంటుంది, సాక్సోఫోన్ ఉంటాయి ఉంటుంది, మృదంగం, ఘటం, కంజీరా, ఇలాంటి లయవాద్యం. ఇవి తంత్రి వాద్యాలు అంటారు. తంత్రి వాద్యాలు అంటే ఈ మన తీగలపై పలికించేటువంటి. అట్లా వీటికి keyboard కూడా, keyboard అది వీణతో, వీటికి తంత్రులు ఉండవు. కాకపోతే ఏంటంటే తంత్రి వాద్యాలు అనేటువంటి మాత్రం ఇది వీణ, సితార్, వయోలిన్. లయలోకి అయితే తబలా, మృదంగం, డోలక్, అలాగే కంజిరా, ఘటం, ఇవన్నీ లయవాద్యానికి సంబంధించినటువంటి సంగీత పరికరాలు.
ప్రతి ఒక్క మనం వేణువు కానీ, సితార్ కానీ, గిటార్ కానీ రకరకాల రకరకాల వాద్యాల యొక్క ఆ టోన్స్ను ఇందులో ఫీడ్ చేయడం జరిగింది. ఆ ఫీడ్ చేసినటువంటి సందర్భంలో మనకు పలికించేటువంటి ఆ నాదం ఏదైతే ఉందో అది చాలా స్పష్టంగా, అంటే న్యాచురల్కు దగ్గరగా ఉండేటువంటి అద్భుతమైనటువంటి keyboard.